కసబును ఉరితీసినట్టే ముఖ్యమంత్రిని అదేవిధంగా హరీష్ రావు ఉరి తీయాలని తప్పులేదని సీఎం
హరీష్ రావు ఉరితీస్తే తప్పలేదని సీఎం గారు అన్నారు.
ఇంతకుముందు చెప్పినా కదా, bipolar disorder అంటారు దాన్ని. పొద్దున ఒక మాట, సాయంత్రం ఒక మాట. bipolar disorder అంటే మెంటల్ డిసార్డర్ అదొకటి. అంటే పొద్దున ఒక మాట మాడతారు, పొద్దున ఒక ఆవేశంగా ఉంటారు, సాయంత్రం రా నువ్వు మా అసెంబ్లీకి రా అంటారు. నిన్ననే రెండు మాట్లాడండి, మరి అసెంబ్లీకి రండి, మాకు వచ్చి అడ్వైజ్ ఇవ్వండి అని చెప్పిండు. మేము మీకు పూర్తిగా గౌరవిస్తాం అన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీలో మూడు నాలుగు సార్లు ఇప్పటికి నేను మీకు గౌరవిస్తా గౌరవిస్తా అంటే ఏంది అన్నట్టు? అంటే నువ్వు గౌరవించట్లేదు అన్నట్టే కదా, నువ్వు పద్ధతిగా ప్రవర్తించట్లేదు అన్నట్టే కదా, మూర్ఖంగా చిల్లరగా ప్రవర్తిస్తున్నావు అన్నట్టే కదా. చిల్లర ప్రవర్తనకి నువ్వే సమర్థించుకుంటున్నావు, నువ్వే చెప్తున్నావు నేను చిల్లర ప్రవర్తిస్తున్నాను, ఇప్పుడు మీరు వస్తే మాత్రం బాగా ప్రవర్తిస్తానని చెప్పి నువ్వే చెప్తా ఉన్నావు. ఆయన మాటలకు ప్రజలు కసబులాగా ఎవరిని వృద్ధిస్తారో టైం will tell. వందకు వంద శాతం ప్రజల్ని న్యూస్ పేపర్ల మీడియాలో హైలై హెడ్లైన్స్తోని ప్రజల్ని మోసం చేసుకుని రోజు, కానీ ప్రజల అనుభవంలోకి వచ్చిన తర్వాత ఎవరిని ఎవరు కసబ్లాగా ఉరిదీస్తారో తప్పకుండా ప్రజలు నిర్ణయిస్తారు. వందకు వంద శాతం జరగబోతోంది. ఈయన ఎవరు అసలు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జడ్జ్మెంట్, ఆయనకు విషయం తెలియకుండా జడ్జ్మెంట్ ఇస్తున్నాడు. ఆయనకు నీళ్లు తెలియకపాయే, కుంటలు తెలియకపాయే, చెరువులు తెలియకపాయే. దేవాదుల బేసిన్ తెలియని ఏ మరి దేంట్లో ఉరిదీయాలి చెప్పురు మీరు? దేవాదుల బేసిన్ తెలియని ఏ ఉరిదీయాలో చెప్పురు మీరు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి దేవాదుల ఏ బేసిన్లో ఉందని డైరెక్ట్ అడిగిండు, ఆ బంకచేర్ల ఏ జిల్లాలో ఉందని అడిగిండు. వాళ్ళేమో బంకచేర్లకు పోయి పర్మిషన్ తెచ్చుకున్నారు. అప్పుడు ఈయన పోయి అప్పుడు బంకచేర్ల ఏ జిల్లాలో ఉందని నేను అడుగుతున్నాను. నేను మీ లైవ్గా మీ కెమెరాల ముందు అడిగింది, నేను కానీ చూపుతుంది, మీరు చూపెట్టిందే నేను చెప్తున్నా. అట్లాంటి ఏ ఉరిదీయాలో ఆయనే నిర్ణయించుకోండి. మేము మాత్రం ఎవరిని ఉరిదీయమని చెప్పము, ఎందుకంటే అది మా సంస్కారం కాదు. అవి ఉరిదీయాల్సిన బాధ్యత జడ్జిలు ఉంటారు, దానికి జడ్జిమెంట్ చేస్తారు. రెండోది, ప్రజల అనుభవంలో ప్రజల గోస అయినప్పుడు ప్రజలు మాత్రం కొందరిని ఉరిదీయబోతా ఉన్నారు, అది మీరే వేచి చూస్తారు.